ఆర్థిక ప్రసాదాన్ని కోరుతున్నాము. జై సాయిరాం, జై జై సాయిరాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మందిరం నిర్మల్. అన్నం పరబ్రహ్మ స్వరూపము, అన్ని దానాల కన్నా. చక్కని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అమ్మ నాన్న తరఫున వారు కూడా యాభై వేల రూపాయలు సమర్పించారు. వారు కూడా.
మరి అన్నం పరబ్రహ్మ స్వరూపిణి, అలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమైన విషయం అని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ, ఈ కార్యక్రమానికి మరి నేను కూడా మరి ఐదు వేల రూపాయల నుంచి ఎంతైనా ఇవ్వాలని చెప్పినప్పుడు మా అమ్మ నాన్న పేరు మీద యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడానికి నేను తెలియజేస్తూ, మరి కార్యక్రమం విజయవంతం కావాలని, గతంలో ఇప్పటికీ పోల్చినట్టయితే ఈ ప్రాంతంలో, ఈ మందిరం, ఈ పరిసర ప్రాంతాలు ఎంతో చక్కటి అభివృద్ధి చెంది, గొప్ప అభివృద్ధి చెంది, మరి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఇక్కడ భక్తులు దర్శనం చేసుకునే అవకాశాన్ని ఇక్కడ పెంపొందించినందుకు నిర్వాహకులకు నేను అభినందన తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మా సహాయ సహకారాలు ఏదైనా అవసరం ఉంటే, మా సేవ ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ఇక్కడ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ అన్నదానానికి పెద్దలు శ్రీ అన్న గారు కూడా వాళ్ళ తల్లిదండ్రుల పేరిట యాభై ఒక్క వెయ్యి ప్రకటించున్నారు. వారికి ఎల్లప్పుడూ ఆ సాయినాథుడి ఆశీస్సులు ఉంటాయని, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ సాయి మరి బాబా కటాక్షాలు ఉండాలని కోరుతూ సాయిరాం సాయిరాం.